అప్కమింగ్ ప్రోమోలో మువ్వా హాసన్ మాస్టర్ ఏమో నట్టు ఇక పోటీ మొదలు పెడదామా అని అడిగేసరికి రెడీ మాస్టర్ అని చెప్పి నట్టు అంటాడు. ఇక ప్రీతి అండ్ సీత ఇద్దరు కూడా నాట్యం పోటీలో పాల్గొంటారు. ఇక ఇద్దరు కూడా భర్త వేదముగా నిరత నాట్యముగా అనే సాంగ్కి డాన్స్ వేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ నాట్యం వేస్తూ ఉన్నప్పుడు ఒకరినొకరు క్రాస్ చేసే సమయంలో సీతని కావాలనే కాలు అడ్డుపడుతుంది ప్రీతి. దాంతో సీత కింద పడిపోతుంది. అలా కింద పడిపోయిన క్రమంలో తన స్పెక్స్ కింద పడిపోతాయి. దాంతో సీత ఆ స్పెక్స్ని వెతుక్కుంటూ ఉంటుంది. అది చూసిన సుమతి షాక్ అవుతూ సీత అని పిలుస్తూ ఉంటుంది. ఈలోపు మహాలక్ష్మి సైగ చేయడంతో వెంటనే ప్రీతి వెళ్ళి నటరాజు విగ్రహం దగ్గర ఉన్న కారాన్ని సీత కళ్ళల్లో పడేలాగా తంతుంది. దాంతో ఆ కారం ఎగిరి సీత కళ్ళల్లో పడడంతో సీత మండిపోయి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సుమతి, రేవతి, చలపతి వాళ్ళు షాక్లో ఉంటారు. ఇక మహాలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సీత కళ్ళు మండిపోవడంతో సుమతి అండ్ గిరి, రేవతి వాళ్ళు సీతని ఓదారుస్తూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి సీత ఓడిపోయింది కదా మాస్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి సుమతి, రేవతి వాళ్ళు షాక్ అవుతారు. మరి ఈ పోటీలో సీత ఓడిపోయినట్టున్నా సుమతి ఏం చేస్తుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.